This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number ninety four. హాస్పిటల్లో ఉన్న అత్తగారిని చూడటానికి వచ్చిన నందిత. కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్స్ని తప్పకుండా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హాస్పిటల్లో ఉన్న బామ్మగారితో అశ్విన్ మాట్లాడుతూ ఉంటాడు కదా, అక్కడి నుంచి స్టోరీ కంటిన్యూషన్. నీకు ఏమీ కాదు డార్లింగ్, నువ్వు కంగారు పడకు. ట్రీట్మెంట్ చేయించుకొని ఆరోగ్యంతో తిరిగి హాస్పిటల్ నుంచి బయటకు వస్తావు అని తనకి ధైర్యం చెప్తుంటాడు అశ్విన్. ఏమోరా, నాకంతా కంగారుగా ఉంది. గుండ్రాయిలాగా ఉన్న నాకు రెండు మూడు రోజుల నుంచి కాస్త ఆయాసం దగ్గు వస్తుంటే వయసు మీద పడింది కదా, ఇలాంటి రోగాలు మామూలే అనుకున్నాను. కానీ తీరా ఇక్కడికి వచ్చాక ఇంత పెద్ద రోగం ఉందని బయటపడింది. ఏదో స్టెంటో బొంటో వేయాలని అంటున్నారు అని దమయంతి గారు భయపడుతుంటుంది. అశ్విన్ బామ్మగారి మొహాన్ని చేతిలో తీసుకుని, నీకేమీ కాదని చెప్తున్నాను కదా డార్లింగ్, ఈ వయసులో హార్ట్ డిసీజ్ ఉన్న వాళ్ళకి ఇలా స్టంట్ వేసి ట్రీట్మెంట్ చేయించడం మామూలే. నువ్వు చూస్తూ ఉండు, నువ్వు మళ్ళీ పూర్తి ఆరోగ్యంగా బయటికి వస్తావు అని చెప్తాడు. సరే నానా, మీరందరూ ఉండగా నాకు ఏమీ కాదని ధైర్యంగా ఉంటాన్లే అంటుంది బామ్మగారు కాస్త ధైర్యం తెచ్చుకుంటూ. అమ్మ ఆనంది అందరం ఇక్కడే ఉన్నాము, నేను వెళ్ళి వాళ్ళని పంపిస్తాను అంటూ తన తల నిమురుతూ చెప్తాడు. ఏంటి, నా కోడలు నన్ను చూడటానికి వచ్చిందా? త్వరగా నా కోడల్ని పంపించరా అని ఆతృతగా చెప్తుంది. సరే డార్లింగ్, ఇప్పుడే వెళ్ళి పంపిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి అశ్విన్ బయటకొచ్చి నువ్వు వెళ్ళమ్మా అంటూ తల్లికి చెప్తాడు. సరే అని చెప్పి నందిత లోపలికి వెళ్తుంది. బామ్మ ఎలా ఉంది అమ్మా, తనేమైనా భయపడుతుందా అని ఆనంది భయంగానే అడుగుతుంది. అశ్విన్ సమాధానం కోసం అమర్ కూడా చూస్తుంటాడు. పక్కనే చైతన్య ఆ బాధలో ఉన్నా కూడా అశ్విన్ నందిత వాళ్ళ బామ్మ దగ్గరికి వెళ్ళడం ఆశ్చర్యంగానే చూస్తుంటాడు. బామ్మ కాస్త భయపడుతూనే ఉంది ఆనంది, ట్రీట్మెంట్ చేయించుకొని బయటికి వచ్చే వరకు అందరం తనకి ధైర్యం చెప్తూ ఉండాలి అంటాడు అశ్విన్. లోపలికి వెళ్ళిన నందిత అత్తగారికి ఎదురుగా కూర్చొని తన చేయి పట్టుకొని, మీరు ధైర్యంగా ఉండాలి అత్తయ్య గారు అని అంటుంది. నువ్వు నన్ను చూడటానికి వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది నందిత. ఓ రకంగా నాకు ఈ రోగం రావటం మంచిదేనేమో అంటుంది బామ్మగారు.
అయ్యో అత్తయ్య గారు, అలా అనుకోకండి. నేను మీ దగ్గర ఉన్నన్ని రోజులు మీరు నాకు పంచిన ప్రేమని నేను ఎలా మర్చిపోగలుగుతాను? మీ మీద నాకు కోపం ఉన్న మాట నిజమే. కానీ ఇలాంటి పరిస్థితిలో కూడా ఆ కోపాన్ని ప్రదర్శించేటంత హీనురాల్ని కాదు నేను అంటుంది బాధపడుతూ. ఆ మాటలకి బామ్మగారు కన్నీళ్ళు పెట్టుకుంటూ, నా కోడలు బంగారు అంటూ నందిత నుదుటిన ముద్దు పెట్టుకుంటుంది. ఆ తర్వాత ఆనంది కూడా వెళ్ళి మాట్లాడి వస్తుంది. అమర్ కూడా మాట్లాడి బయటకొచ్చి బామ్మగారి గురించి అందరూ డిస్కషన్ చేసుకుంటూ ఉండగా డ్యూటీలో ఉన్న శిరీష అక్కడికి వస్తుంది. బామ్మగారి రూమ్ ముందు వీళ్ళందరూ ఉండటం చూసి శిరీష ఆశ్చర్యపోతూ, అమ్మా, అన్నయ్య, మీరేంటి ఇక్కడ అంటూ దగ్గరకు వస్తుంది. శిరీషని చూసే వరకు బామ్మగారి టెన్షన్తో శిరీష అక్కడ ఉందనే విషయాన్ని అందరూ మర్చిపోయారు. కూతుర్ని చూడగానే అమర్ మొహంలో చిన్న నవ్వు వెలిగినా ఇప్పుడు శిరీషకి ఏమని చెప్తారో అర్థం కానట్టుగా వాళ్ళ వైపు చూస్తుంటాడు. ఇప్పుడు నేను ఎవరో శిరీషకి తెలుస్తుందేమో అని చైతన్య కూడా కంగారు పడుతుంటాడు. శిరీషను చూసిన నందిత, అశ్విన్ ఏం చెప్పాలని మొహాలు చూసుకుంటూ కంగారు పడుతుంటారు. మీరెందుకు హాస్పిటల్కి వచ్చారో చెప్పమంటే కంగారు పడుతున్నారేంటమ్మా అని అడుగుతుంది శిరీష. ఏం చెప్పాలో అర్థం కాక నందిత మాటలు వెతుక్కుంటూ ఉంటుంటే, ఈ రూములో ఉంది మా బామ్మగారు. మా బామ్మగారికి ఆరోగ్యం బాగలేకపోతే మేమందరం చూడటానికి వచ్చాము అని ఆనంది మామూలుగా చెప్తుంది. ఆ మాట విని శిరీష ఆశ్చర్యపోతుంటే నందిత, అశ్విన్ కాస్త కోపంగా ఆనంది వైపు చూస్తారు. ఏంటి, ఈ రూములో ఉంది మీ బామ్మగారా అంటే అంటూ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తూ ఉంటుంది శిరీష. వాళ్ళ కోపాన్ని గమనించిన ఆనంది టకటకా మాట్లాడుతూ, అంటే ఏముంది, తను మా బామ్మగారు. ఓ, నీకసలు మా ఫ్యామిలీ గురించి తెలీదు కదా, సరే వివరంగా చెప్తాను విను శివంగి. రూములో ఉన్నది మా బామ్మగారు, ఇతను మా మావయ్య, ఇతను మా అన్నయ్య అంటూ అమర్ చైతన్య మధ్యకొచ్చి బుద్ధిగా చెప్తుంది. ఆ మాటలు విని శిరీష ఆశ్చర్యపోతుంటే నందిత, అశ్విన్ వాళ్ళ గురించి శిరీషకి తెలిసినందుకు కాస్త కంగారు పడుతుంటారు. అయినా కూడా అమర్ కన్నతండ్రి అనే విషయం ఆనందికి తెలియదు కాబట్టి కాస్త ధైర్యంగా కూడా ఉంటారు. మీ మావయ్య అంటే వీరేనా అని అడుగుతుంది శిరీష అమర్కు దగ్గరగా వచ్చి. అవును అంటుంది ఆనంది కాస్త నవ్వుతూ. దగ్గరికొచ్చిన కూతుర్ని చూసి అమర్ మొహంలో కాస్త సంతోషం కనిపిస్తూ ఉంటుంది. అలా అని కూతుర్ని దగ్గరికి తీసుకోలేని పరిస్థితి.
అదేంటి చైతన్య, ఇన్నిసార్లు మనం కలిసినా కూడా ఆనంది మీ చెల్లెలనే విషయం నాకెందుకు చెప్పలేదు అని బాంబు పేలుస్తుంది శిరీష. ఆ బాంబు పేలుడికి అందరూ చైతన్య వైపు చూస్తుంటారు. అందరి ముందు అలా బుక్ అయినందుకు చైతన్య కంగారు పడుతుంటాడు. ఇన్నిసార్లు కలిశారా? ఇన్నిసార్లు అంటే ఎన్నిసార్లు కలిశారు అని అడుగుతాడు అశ్విన్ అనుమానంతో చైతన్య వైపు చూస్తూ. నందిత కూడా అదే అనుమానంతో చైతన్య వైపు చూస్తూ ఉంటుంది. చైతన్యకి ఏం చెప్పాలో పాలుపోవడం లేదు. అదే అన్నయ్య, ఫస్ట్ టైం ఈ చైతన్య చెంప పగలకొట్టానని చెప్పాను కదా, అప్పటినుంచి చైతన్య అడపాదడపా నన్ను కలుస్తూనే ఉన్నాడు. అయినా ఎన్నిసార్లు కలిసినా కూడా ఆనంది తన చెల్లెలనే విషయాన్ని నాకు చెప్పలేదు అంటుంది శిరీష. ఆ మాటలకి అశ్విన్ అనుమానంగా చైతన్య వైపు చూస్తుంటే, ఏంటి ఈ దొంగ మోహంది మా అన్నయ్యని కొట్టిందా అని ఆనంది మనసులో శిరీష గురించి తిట్టుకుంటూ ఉంటుంది. అశ్విన్ వాళ్ళ చూపులకి చైతన్య తడబడుతూ, అంటే ఏదో అనుకోకుండా మనం చాలాసార్లు కలిసాం, కానీ ప్రత్యేకించి ఆనంది నా చెల్లెలనే విషయాన్ని చెప్పాలనే ఆలోచన నాకు రాలేదు శిరీష అంటూ కవర్ చేస్తాడు. అప్పటి వరకు డాక్టర్ యూనిఫామ్లో స్టెథోస్కోప్ పట్టుకొని ఓ పక్కగా ఉన్న జితేంద్ర వాళ్ళందరినీ గమనిస్తూ వాళ్ళ మాటలని వింటూ, అంటే చైతన్య ఫ్యామిలీకి శిరీష ఫ్యామిలీకి మధ్య బంధుత్వం ఉందన్నమాట. సో కావాలని చైతన్య శిరీషకి దగ్గర కావాలని చూస్తున్నాడు. శిరీష మదర్ బ్రదర్ ఇక్కడే ఉన్నారు కాబట్టి వీళ్ళ మ్యాటర్లోకి నేను దూరి నేను వాళ్ళకి పరిచయం కావాలి అని అనుకొని, ఏంటి శిరీష ఏదో డిస్కషన్ చేస్తున్నావు అంటూ జితేంద్ర వచ్చి శిరీష పక్కన చాలా దగ్గరగా నిలబడతాడు. వాళ్ళిద్దరినీ పక్క పక్కన చూడగానే అందరిలో చిన్న ఆశ్చర్యం కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడున్న టెన్షన్స్ సరిపోలేదని మధ్యలో వీడొక్కడు అని చైతన్య తల పట్టుకుంటాడు. అది జితేంద్ర, చైతన్య వాళ్ళ ఫ్యామిలీ మాకు రిలేటివ్స్ అని నాకు ఇప్పుడే తెలిసింది అంటుంది శిరీష. జితేంద్ర అనగానే నందిత ఆశ్చర్యం ఇంకా పెరుగుతూ, జితేంద్ర అంటే సూర్యనారాయణ గారి కొడుకు కదా అంటూ శిరీషని అడుగుతుంది. అవునమ్మా అంటుంది శిరీష. ఓ, మీరు శిరీష వాళ్ళ అమ్మగారా, నమస్కారం ఆంటీ అంటూ జితేంద్ర రెండు చేతులు జోడిస్తాడు.
నమస్కారం అంటుంది నందిత కూడా బదిలిస్తూ. హాయ్ అంటూ అశ్విన్ కూడా షేక్ హ్యాండ్ ఇస్తాడు జితేంద్ర. హాయ్ అంటూ అశ్విన్ కూడా కాస్త నవ్వుతూ జితేంద్ర చేతిలో చేయి కలుపుతాడు. వాళ్ళిద్దరి చేతులు కలిసేసరికి ఇక్కడ చైతన్యకి గుండె అదిరిపడుతుంది. ఒక నర్స్ అక్కడికి వచ్చి, బామ్మగారికి పెట్టిన సెలైన్ అయిపోయింది డాక్టర్, ఆపరేషన్ థియేటర్లో కూడా షిఫ్ట్ చేశాము అని చెప్తుంది శిరీషతో. ఓకే, పేషెంట్ బంధువులతో మీ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకోండి అని చెప్పి ఇక ఆపరేషన్ థియేటర్లోకి వెళ్దాం పద జితేంద్ర అంటుంది శిరీష. ఎస్ let's go అంటాడు జితేంద్ర. శిరీష లోపలికి వెళ్ళబోతుంటే అమ్మ శిరీష అంటూ అమర్ పిలుస్తాడు. శిరీష వెనక్కి తిరిగి దగ్గరికి వచ్చి చెప్పండి అని అంటుంది. మా అమ్మకు ఏమీ కాదు కదా అని బాధగా అంటాడు. మామూలుగా అయితే బామ్మగారు ఈరోజు హాస్పిటల్కి వచ్చి ఉండకపోతే ప్రమాదం చేదాటిపోయేదని చెప్పాల్సి వచ్చేది. చైతన్య బామ్మగారిని హాస్పిటల్కి తీసుకొచ్చి చాలా మంచి పని చేశాడు. You don't worry, బామ్మగారు ఆరోగ్యంగా కోలుకుంటారు అని అమ్మ చేతులు పట్టుకొని ఆత్మీయంగా చెప్తుంది. ఆ తండ్రి బిడ్డను చూస్తుంటే నందితకి అశ్వినికి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. అంతకంటే ఎక్కువగా వాళ్ళు వాళ్ళు కలవడం జితేంద్రకి అంతగా నచ్చక లోపలికి వెళ్దామా శిరీష అని అంటాడు. హా పద జితేంద్ర అంటూ ఇద్దరు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తారు. శిరీష లోపలికి వెళ్ళగానే అమర్, చైతన్య ఒక పక్కన ఉంటే నందిత, అశ్విన్ ఇంకొక పక్కన ఉంటారు. వాళ్ళ మధ్య ఆనంది నిలబడి ఉంటుంది. కానీ అశ్విన్లో మాత్రం చైతన్య మీద అనుమానాలు కలుగుతుంటాయి. కొన్ని గంటల తర్వాత బామ్మగారికి ట్రీట్మెంట్ పూర్తి చేసి రూమ్లోకి షిఫ్ట్ చేస్తారు. బామ్మగారి చుట్టూ అమర్, నందిత, అశ్విన్, ఆనంది, చైతన్య నిలబడి ఉంటే మగతగా ఉన్న బామ్మగారికి పల్స్, బీపీ చెక్ చేస్తూ శిరీష, జితేంద్ర తన పక్కనే ఉంటారు. వారితో నర్సులు కూడా ఉంటారు. మిషన్స్ సెట్ చేసి ఉన్న బామ్మగారిని అలా చూస్తుంటే అందరిలోనూ ఆందోళనగా ఉంటుంది. కొద్దిసేపటికి శిరీష రీడింగ్స్ చెక్ చేసి నోట్ చేసుకుని అమర్ చైతన్య వాళ్ళతో మాట్లాడుతూ, బామ్మగారికి ఇంకేమీ కాదు, కాకపోతే ఒక ఫైవ్ డేస్ బామ్మగారు హాస్పిటల్లోనే ఉండాలి అని అంటుంది. మా అమ్మ పూర్తిగా కోలుకున్నాకే హాస్పిటల్ నుంచి తీసుకువెళ్తాను శిరీష అంటాడు అమర్. ఇక బామ్మగారి గురించి ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు కదా శిరీష అని అడుగుతాడు అశ్విన్.
కంగారు ఏమీ లేదన్నయ్య, తను త్వరగానే కోలుకుంటుంది. నిద్రపోవటానికి ఇంజెక్షన్ చేశాము. నిద్రపోయి లేచాక తనతో మాట్లాడండి. అవసరం ఉన్నప్పుడు వచ్చి మేము చూస్తుంటాము. బామ్మగారిని నర్సులు అనుక్షణం కనిపెడుతూనే ఉంటారు. మరి ఇక మేము వేరే పేషెంట్స్ని చూసుకోవాలి కాబట్టి మేము వెళ్తాము అంటుంది శిరీష. సరేనమ్మా అంటాడు అమర్. పద జితేంద్ర అని చెప్పి శిరీష, జితేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి కాసేపటికి వీరేంద్ర, మమత, దీపక్ కూడా అక్కడికి వస్తారు. బామ్మగారు నిద్రమత్తు నుంచి మేలుకొని అందరితోనూ మాట్లాడుతూ ఉంటుంది. ఏదో అనుకుని నేను చైతన్యకు సలహా ఇస్తే ఇదేంటి ఇలా జరిగింది అని దీపక్ మనసులో అనుకుంటాడు. ఇక నాకు ఏమీ కాదులేరా, ఎప్పటిలా గుండ్రాయిలా ఉంటాన్లే, మీరు కంగారు పడకండి అని బామ్మగారే హుషారుగా చెప్తూ ఉంటుంది. ఆనంది తన పక్కన కూర్చొని, అవును బామ్మ, నువ్వెప్పుడు గుండ్రాయిలాగా ఉండాలి కానీ తోటకూర కాడలాగా వడపడకూడదు. కాకపోతే ఇక నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అదే నాకు పెళ్లి కాకపోయి ఉంటే నిన్ను మంచం దిగకుండా చూసుకునేదాన్ని అని అంటుంది. ఏంటి, నువ్వు నన్ను మంచం దిగకుండా చూసుకుంటావా? అసలు పెళ్లి కాకముందు ఎప్పుడైనా కిచెన్లోకి అడుగుపెట్టి ఎరుగుదవా అని అడుగుతుంది బామ్మగారు కొంచెం కోపంతో. ఆ మాటలకి ఆనంది ఫీల్ అవుతుంటే మిగతా అందరూ నవ్వుతూ ఉంటారు. ఇన్నాళ్ళు నువ్వు బామ్మగారిని చూసుకోలేదు కాబట్టే తను ఇంకా ఆయుష్తో మన ముందు కనిపిస్తుంది. అదే నువ్వు చూసుకుని ఉంటే ఎప్పుడో వాళ్ళ భర్త దగ్గరికి వెళ్ళేది అంటాడు అశ్విన్. అశ్విన్ మాటలు కూడా కాస్త అందరూ నవ్వుతుంటారు. పోయమ్మా అంటుంది ఆనంది చిరుకోపంతో. కానీ చైతన్య మొక్కలో మాత్రం బామ్మగారికి అలా అయిందేంటి అనే దిగులు కనిపిస్తూ ఉంటుంది. ఆ దిగులుతోనే రూముల నుంచి బయటికి వెళ్తాడు. చైతన్య వెళ్ళడం చూసి దీపక్ కూడా వెళ్తుంటాడు. చైతన్య హాస్పిటల్ బాల్కనీలోకి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా దీపక్ చైతన్య వెనుకగా వెళ్ళి చైతన్య అని పిలుస్తాడు. చైతన్య వెనక్కి తిరిగి దీపక్ని చూసి ఒక్కసారిగా దీపక్ని హగ్ చేసుకుంటాడు. ఏంటి చైతన్య ఆ కన్నీళ్ళు అని అడుగుతాడు దీపక్. నాకు నా చెల్లెలకి కన్నతల్లి ప్రేమ ఎలా ఉంటుందో తెలీదు. నన్ను మా చెల్లెల్ని బామ్మ కన్నతల్లి ప్రేమ కంటే ఎక్కువే పంచిందనుకోవాలి దీపక్. కానీ ఈరోజు బామ్మని ఈ పరిస్థితిలో చూసి తట్టుకోలేకపోయాను అని దీపక్ని పట్టుకొని కన్నీళ్ళు పెడుతుంటాడు. బామ్మగారు కోలుకుంటారని డాక్టర్స్ చెప్పారంటున్నారు కదా, ఇక నువ్వు కంగారు పడకు అని చైతన్యని ఓదారుస్తాడు. అటువైపుగా రాబోతున్న శిరీష చైతన్య అలా ఎమోషనల్గా మాట్లాడుతూ బామ్మగారి గురించి కన్నీళ్ళు పెట్టడం చూస్తూ బాధపడుతూ ఉంటుంది. బాధ అనే కంటే వాళ్ళ ప్రేమకు చిగురు తొడగబోతుంది అనుకోవాలేమో.
పోనీలే, బామ్మగారిని హాస్పిటల్కి తీసుకురావడం మంచి పని అయింది అంటాడు దీపక్. అవును, బామ్మగారిని ఎర్లీగా తీసుకొచ్చారు కాబట్టి తను మీకు ఇప్పుడు ప్రాణాలతో కనపడుతుంది అంటూ శిరీష అక్కడికి వస్తుంది. శిరీషను చూసి చైతన్య వస్తున్న కన్నీళ్ళు తుడుచుకొని, నిజంగానే ఇక మా బామ్మకి ఎలాంటి ప్రమాదం లేదు కదా శిరీష అని అడుగుతాడు. ప్రస్తుతానికి ఎలాంటి ప్రమాదము లేదు చైతన్య, కాకపోతే ఈ వయసులో ఉన్న బామ్మగారికి కాస్త రెస్ట్ ఎక్కువ అవసరం. ఇంట్లో కూడా తను ఎక్కువ రెస్ట్లో ఉండేటట్టుగా చూసుకోండి అని చెప్తుంది. అలాగే శిరీష, సర్వెంట్ని పెడదామని మా బామ్మకు ఎన్నిసార్లు చెప్పినా బామ్మ అసలు ఊరుకునేది కాదు. కానీ ఇప్పుడు అలా ఉండములే, బామ్మకి ఇక పూర్తిగా రెస్ట్ ఇస్తూనే ఉంటాము అంటాడు చైతన్య. అశ్విన్ బామ్మ దగ్గర కూర్చొని, కొన్ని రోజులు నువ్వు మా దగ్గరికి వచ్చి ఉండు బామ్మ అని అంటాడు. బామ్మగారి సమాధానం ఏంటి అనేది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.